పైసలు లేకుంటే పని చేయాలి పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దబ్బా వదిలేసే ఇట్లా అయితే నేను ఫీల్ అయితా చెప్తున్నా మళ్ళా నువ్వు ఫీల్ అయితే నాకేం నీకు పార్క్ లో హెల్ప్ చేయలే అట్లా అయితే నేనేం చేయాలి ఈ ప్యాంప్లెట్ ఇవ్వాలి పైసలు తీసుకోవాలి అట్లా రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదయ్యా ప్యాంప్లెట్ కి మాత్రం ఐదు రూపాయలా సార్ సార్ అమ్మాయి సార్ పాపం ప్రాబ్లం లో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లం లో ఉందటే అన్నా చికెన్ చేయనా ప్లీజ్ ఏ వద్దరా చాలా రోజులైందన్న తిని ఏమన్నా ఉన్నప్పుడు మస్తు వాసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలే అన్నా ఫ్యాన్ ఇస్ చేద్దామన్నా ఏం వాసన సరేరా నువ్వు పోయి చికెన్ తీసుకురా నేను ఇంటే ఉంటా సరే అన్నా పల్లెయ్ నీరెట్లైతే ఏ చూడు నా ఫోటో చూడు నన్ను అంటే పోయి పోవే ఆ పిల్లిచ్చిపోతే ఎవరు యూట్యూబ్ లో చూసినా అన్నా పక్కా ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్నా నా మాటి నువ్వు తగ్గుతాదన్నా చెయ్యరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్న అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్నా ఆ ముచ్చింది అటు చూడకరా రే నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు పో చూడన్నా నవ్వుతుంది చికెన్ కూరానా పాంప్లెట్ ఇచ్చినావా ఇచ్చినా పల్లీలోన్ కా ఎట్లా తెలిసింది ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్ నా పైసలు వేస్ట్ అన్నీ బర్బాద్ నీతో కాదని ముందే చెప్పినా కదా ట్రై చేసిన అబ్బా కాలే ఇచ్చేస్తా పైసలు ఏంది ఇచ్చేది వంద పాంప్లెట్లు ఆయిల్ పేపరు నువ్వే అడిగి తీసుకున్నావు కదా మా ఊరోళ్ళు కనిపించు సిగ్ అనిపించింది సిగ్గా బేవర్స్ గా కూర్చోనికి సిగ్గేలే పాంప్లెట్లు పంచనీకి లేవల్ ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా హౌలే కాల మళ్ళా ఏంది ఏమన్నా నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసిన ఇంజనీరింగ్ జాబ్ ఏది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చిన జాబ్ తెచ్చుకోలే బేవర్స్ అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెళ్ళి వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టిన నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్ లా చెప్పు ఏ దుంకులాడి సంపాదిస్తున్నావా ఏముందా తుంకులాడా డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు

ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా డేటా ఎంట్రీ కానీ శాలరీ ఎక్కువ ఫైవ్ ఎక్కువ మార్నింగ్ ఇంటర్వ్యూల చక్క రుచి పడిపోతున్నా అంటా కదే నేను ఎట్లా రిఫర్ చేయాలి టెన్షన్ వచ్చి చక్కరొస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని నీతో కాదని ముందే చెప్పిన కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా హౌలే కలం మళ్ళా ఏంది అయినా నీతో కాదు నీతో కాదు నీతో గానే కాదు హలో మౌని ఏం డాన్స్ ఏం ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా నాతో అవుతుందా ఏ సారీ సారీ అది మిస్టేక్ లా అన్నా ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను ఇద్దరం కలిస్తే మస్త్ అయితే జూంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా నాకు ఇది తగ్గనికి కూడా ఐడియా తెలుసు అవునా ఏ ఎట్లా చెప్పు నేను చెప్పా నాకు అవసరం లేదు నాకు జాబ్ వచ్చేసింది ఫాలో అవుతున్నావా నేను ఫాలో పోలీసు వాళ్ళు చూసారు ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడని కూర్చోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చి నాకు అరే అట్లయితే నాతో దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కూరకొస్తాయా నోటికొస్తాయా బిజినెస్ లోనే ఫ్యూచర్ మౌని అక్కసారి మౌని ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్లు కలద్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంత ఊతు జర ఆలోచించుకో అన్నా నువ్వు కూడా నా గురించి ప్లీజ్ అన్నా ఏందిరా అన్నా అక్కడ అర్థం చేసుకోవట్లేన ఫీలింగ్ నీకుంది కదా ఉంది ఉంది కదా కదా అయితే అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నా నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నా టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చెప్పి అన్నా నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ అన్న మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్నా ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్నా ఈతం చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటానా ఏమరా నా సెంటర్ అయిపోయినా లవర్స్ అట అట్లా కదన్నా ప్లీజ్ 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 సారీ అన్నా సారీ ఒక్క హెల్ప్ అన్నా ఏమరా చెప్తే అర్థమైతే పిల్ల ఫుల్ పైసలు క్యాండేట్ వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది అలా ఎవరో తెలుసారా అరే మీరు ఏంద్రా నా మాటిని మనకు ఆస్తులు ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్ కేరు పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు చదువుకో అన్నా నేను మస్తు చదువుతా అన్నా ఇంజనీరింగ్ స్టూడెంట్ ని నేను కాలేజ్ టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగన్ పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలో అన్నా పంచాయతీలలో వాడాలని ఎవరికుంటదన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే చాలని గింజుకుంటావు చూడన్నా ఏ చెయ్యవే ఈ జావాలు నైచి ఫ్లీతో ఇంట్లో ఒప్పుకోరు కదనే అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం చూంపా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది డాన్స్ కిర్రాక్ చేసినవి కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీగా ఉన్నవి చెప్తున్నావు కదా ఫ్రెండ్ కూ పంపండి స ఒప్పుకో వేయిగా కానీ పైసలు మాత్రం మస్తు అడిగే ఇరవై వేల గంట తగ్గకు ఇంజనీర్వి ఇరవై వేలానే వద్దా ఇంటికి వతవా నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఓవే రేవన్ సార్ సార్ రేవంత్ సార్ నేను థింక్ చేసుకున్నా జాయిన్ సూపర్ అట్లే అయితే అస్సలు అనుకోలే కోసం టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసలు పైసలు పార్ట్నర్షిప్ చేద్దాం ఫిఫ్టీ ఫిఫ్టీ బిజినెస్ సూపర్ అవుతుంది పార్ట్నర్షిప్ ఉంటే నీకే మస్తు ఫైదా పార్ట్నర్షిప్ సరే కానీ నెలకైతే ఇరవై వేలు కావాలి ఇరవై వేల మీదికెళ్ళి పార్ట్నర్షిప్ ఓకే కదా వర్క్అౌట్ కాదు మోని ఏ కూసో కూసో బీటెక్ చేసిన కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్లా అవుతుంది బీటెక్ బీటెక్ డాన్స్ డాన్స్ బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవత జాబ్ అడుగుతా ఏమంటాడు తొప్పేమంటాడు మళ్ళీ ఇంజనీరింగ్ లో నో ఫుల్ బేవర్స్ కొంచెం రియాలిటీలో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఇస్తావా ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు కదా సరేగా డిసైడ్ చేసుకుని చెప్పురి రేపు చెప్తావా పదివేల దాకా ఓకే ఏ ఊకో అబ్బా ఏం కన్ఫ్యూజ్ మాటలు చెప్తావు నీకేమైనా పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలు ఇవ్వలేవా 混 leba.